ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది శనిగ్రహ ప్రభావం యొక్క చూపుని తట్టుకోలేరు. శని అంటేనే గడగడ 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 వణికిపోతూ ఉంటారు. సరే, శని ఏలినాటి శని, అష్టమ శని, శని పీరియడ్లో మామూలుగా శని ఉంటాడు. అలా కాకుండా ఆ జాతకరీత్యా ఉండే దోషాల్లో కాకుండా ఎవరి మీద శని యొక్క గ్రహ ప్రభావం ఆ చూపు ఎక్కువగా పడుతుంది అనంటే, ముఖ్యంగా చాలామంది పొళ్ళు పట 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 కొరుకుతూ ఉంటారు. అంటే పొళ్ళు కొరికితే శని భగవానుడికి చాలా ఇష్టమట, వెంటనే వచ్చేస్తాడు వాళ్ళ దగ్గరికి. ఎప్పుడూ కూడా అంటే సందర్భం ఏదో తట్టుకోలేని కోపం ఏదో సందర్భాన్ని బట్టి ఎప్పుడో అనొచ్చేమో కానీ, అంటే అది కూడా అనకూడదు అసలు, అది చాలా తప్పు. కానీ ఎప్పుడైతే ఎవరైతే పుళ్ళు ఎక్కువగా నూరుతూ ఉంటారో వాళ్ళ దగ్గర శని భగవానుడు టెస్ట్ చేసుకొని కూర్చుంటారట. కనుక దయచేసి ఎవరు పుళ్ళు నూరరాదు, నెంబర్ 1. నెంబర్ 2, చాలామంది నడుస్తూ వెళ్తున్నప్పుడు అంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే, వెళ్తూ ఉంటారు, తుపుక్కుమని వస్తారు. అంటే వెనకాల ఎవరు వస్తున్నారు, పక్కన ఎవరున్నారు, ఈ పక్కన ఉన్నారు, మనం అలా ఉమ్మితే అది తుంపర్లు పక్కన వాళ్ళు పడతాయా అనే విచక్షణ జ్ఞానం కూడా ఉండదు. అలా తుప్పు తుప్పుమని వాళ్ళు ఉమ్మతా ఉంటారు. ఎవరైతే అలా ఉమ్మతారో శని భగవానుడు వాళ్ళ నెత్తి మీదే ఉంటాడు. ఒకవేళ దాన్ని ఎవరన్నా తొక్కేరనుకో మహానుభావులు, ఇక వాళ్ళకి దరిద్రం చుట్టుకున్నట్టే, ఊసిన వాళ్ళకి, తొక్కిన వాళ్ళకి కాదు. అలాగే ఎవరైతే ఎక్కువగా అబద్ధాలు చెప్తూ ఉంటారో వాళ్ళని కూడా శని బాగా వెంటాడతాడు. అలాగే ఎవరైతే శుచి శుభ్రత లేకుండా, అంటే బ్రష్ చేసుకోకుండా ఎక్కువగా భుజిస్తారో వాళ్ళ మీద కూడా శని భగవానుడు ఉంటాడు. అంటే చిన్నపిల్లలంటే తప్పులేదు, కొంతమంది ఉంటారు. ఎవరైతే శుచి శుభ్రత లేకుండా మొహం కడుక్కోకుండా బ్రష్ చేయకుండా ఊరు మొత్తం తిరుగుతారో వాళ్ళలో కూడా శని ఉన్నట్టే. ఇలా ముఖ్యంగా చీటికి మాటికి కోప్పడరాదు. ఎక్కువ కోప్పడ్డా కూడా శని భగవానుడు వాళ్ళల్లో ఉన్నట్టే లెక్క. అలాగే కొంతమంది సభలో కానీ ఇంట్లో కానీ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఇలా కాళ్ళు ఊపుతూ ఉంటారు.
కాళ్ళు ఎక్కువగా ఊపిన దాని వలన శని భగవానుడు వాళ్ళని వెంటాడతాడు. దానిలో ఇంకో రీజన్ కూడా ఉంది, ఇంకో కారణం కూడా ఉంది. ఎవరైతే కాళ్ళు ఊపుతూ ఉంటారో 10 మంది చూపు వాళ్ళ మీద పడుతుంది. అంటే కూర్చున్నప్పుడు కాళ్ళు కదులుతాయి కదా, అలా చూసినప్పుడు కూడా వాళ్ళ దిష్టి ఎక్కువ వాళ్ళ మీద పడిపోద్ది. దానికి తోడు శని భగవానుడు కూడా వాళ్ళని వెంబడిస్తాడు, వాళ్ళ మీద ఉంటాడు, వాళ్ళ సైడ్ చూస్తాడు అంతే. కనుక మనం సభాముఖంగా కానీ మనం కూర్చున్నప్పుడు కానీ మన కాళ్ళు ఎప్పుడు అలా ఊపడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే ఎవరైతే చనిపోయిన అమ్మా నాన్నకి పితృకర్మలు చేయరో, పిండ ప్రదానం చేయరో, వాళ్ళకి అంటే ఆ తిథి రోజు కానీ అప్పుడు కానీ వాళ్ళు ఆ కార్యక్రమాలు అంటే చనిపోయినప్పుడు తద్దినాలు పిండాలు పెట్టరు, వాళ్ళని కూడా ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల్ని ఖచ్చితంగా శని భగవానుడు వెంటాడతాడు. శని భగవానుడు ఈ ఈ పనులు చేస్తే మనల్ని వెంటాడతాడు. మన మీద ఆయన చూపు పడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఎక్కువగా దాన ధర్మం చేయాలి. శనివారం నాడు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి 9 ప్రదక్షిణాలు చేసి ఆయనకి కొద్దిగా తాంబూలం పెట్టాలి. అలాగే ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా ప్రతిరోజు 19 సార్లు శనీశ్వరుడికి సంబంధించి ఈ చిన్నపాటి మంత్రం మనసులో ధ్యానం చేస్తే చాలు. ఏ రోజైనా పర్వాలేదు. ముఖ్యంగా ప్రతిరోజు 19 సార్లు మాత్రమే, అది ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. 19 సార్లు నేను చెప్పే ఈ చిన్నపాటి మంత్రాన్ని మీరు మనసులో ధ్యానం చేస్తే శనీశ్వరుడు మీ వైపు చూడడు. ఆ మంత్రం ఏంటంటే మీరు ప్రతిరోజు 19 సార్లు ఈ మంత్రాన్ని చదవాలి. ఓం శం శనీశ్వరాయ నమః. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఓం శం శనీశ్వరాయ నమః అని మనసులో 19 సార్లు మీరు ధ్యానం చేస్తే శని మీ వైపు చూడడు. కనుక శని యొక్క చూపుని మన వైపు పడకుండా ఉండాలి అని అంటే ఈ చిన్నపాటి మంత్రాన్ని ప్రతిరోజు 19 సార్లు చదువుకొని మనం ప్రశాంతంగా ఉండేటట్టు మన జీవితాన్ని మనమే నిర్ణయించుకోవాలి. కృష్ణ.